క్రీస్తునందు ప్రియమైనటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు అనే మన నలభై రోజుల పాఠ్యభాగంలో పద్నాలుగవ అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ఈ మాట కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో గమనించగలం. సంఘం అంటే క్రీస్తు ప్రణాళికల కేంద్రం. క్రైస్తవులందరి కొరకు క్రీస్తు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ ప్రణాళికలో సంఘం చాలా ప్రాముఖ్యమైనదండి. క్రీస్తును ప్రేమిస్తే సంఘమును కూడా ప్రేమించాలి. కుటుంబాల కుటుంబమైన సంఘములో మనం చేర్చబడినప్పుడు దేవుని ప్రణాళికలు మన వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో నెరవేర్చబడతాయి. క్రీస్తు శరీరము సంఘానికి సాదృశ్యంగా ఉంది. కుటుంబాల కుటుంబమైనటువంటి సంఘం వాక్యానుసారమైనటువంటి బోధనలో, ప్రార్థనలో, సహవాసంలో మరియు రొట్టె విరుచుటలో ఎడతెగక ఉండాలి. సంఘం క్రీస్తు ప్రణాళికలో ఉందో లేదో గమనించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి బాధ్యత కూడా అదే. ఈ బాధ్యత క్రీస్తు శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో పాలు పంపులు కలిగి ఉండడమే. ప్రతి విశ్వాసికి తన స్థానిక సంఘం పట్ల భారం కలిగి ఉండాలి. సంఘంలో సహవాసం కలిగి ఉండడం మనందరి బాధ్యత. రక్షించబడ్డామంటే దేవుని కృపలో మనం ఉన్నామనే కదా. క్రీస్తు శిలువలో అనుభవించినటువంటి ప్రతి శ్రమ మనలను రక్షించుకొని ఒక సంఘముగా చేయాలనేదే ఆయన చిత్తం. క్రీస్తు శరీరంలో పాలిభాగస్థులమైనప్పుడు ఆయన పొందిన శ్రమ సంపూర్ణమవుతుంది. అంతేకాదు, ఆ ప్రతి శ్రమానుభవమును మనం కూడా పొందాలంటే దేవుడు మనకిచ్చినటువంటి తలాంతుల కొలది ఆయన పరిచర్యలో కూడా మనం వాడబడాలండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.